ఓం ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అనేక మంది కష్టపడి చదువుకొని విద్యావంతులై ఉద్యోగాల్లో చేరి సక్సెస్ కావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మోసపూరితమైన వాళ్ళు చదవడం రాయడం తెలిసి మోసాలు చేయించడంలో ఆరితేరిన ఇటువంటి సమాజంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అయితే గతంలో ఒక విద్యావంతుడు నేను చెప్పేసి బురిడీ కొట్టించినటువంటి సమాజాన్ని బురిడీ కొట్టించి మోసాలకు పాల్పడినటువంటి వ్యక్తి గురించి చెప్తాను. ఒక రాజు
ఓకే.
ఒక రాజు ఏం చేసిండంటే, నా కూతుర్ని మంచి విద్యావంతుడికి ఇవ్వాలి అని చెప్పేసి అనౌన్స్ చేశాడు. అయితే ఎంతోమంది పండితులు, ఎంతోమంది రాజులు చుట్టుపక్కల నుంచి వచ్చారు. అయితే ఒక అతను ఏం చేశాడంటే తెలివిగా ఆలోచించి ఎక్కడెక్కడ కాగితాలు ఉంటాయో, ఎక్కడెక్కడ పారేసి ఉంటారో, ఎక్కడెక్కడ రాసిన కాగితాలన్నీ తీసుకొచ్చి ఒక అంతకుముందు గెరిసెలు అనేవి ఉండే, ఈ ఒక 10-15 గెరిసెల నిండా ఆ కాగితాలన్నీ తీసుకొచ్చి బాగా కట్టలు కట్టి భద్రపరిచాడు. అంటే చదవడం రాయడం వచ్చులే, అంత గతంలో అప్పట్లో సర్టిఫికేట్లు ఏం లేదు కదా, చదవడం రాయడమే కదా. అతను ఏమని చేశాడంటే ఏదో కొద్దిగా చదువుకున్నాడు. ఈ చదువు ఉందా లేదని చెప్పేసి రాజుకు నిరూపించడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేసినా ఇతను ఏం చేశాడంటే తెలివిగా ఒక 10-15 గెరిసెల నిండా ఎక్కడెక్కడ కాగితాలన్నీ తీసుకొచ్చి కొన్ని చోట్ల కొనుక్కొచ్చి గెరిసెల నిండా వాళ్ళ ఇంట్లో పెట్టాడు. అయితే రాజు పిలిచాడు, మీలో ఎవరు విద్యావంతులో నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి అని. ఆమెని అందరు మేము విద్యావంతులు, మేము విద్యావంతులు అని చెప్పి పద్యాలు చెప్పడం మొదలుపెట్టారు. అయితే అందరు ఎవరు చేసినా రాజు కూతురు నచ్చలే. అయితే ఈ రాజు ఇతను వచ్చాడు, రైతు కొడుకు అనమాట. ఈ రైతు కొడుకు వచ్చి, ఏమైనా స్వామి, నా విద్యని నేను చెప్పలేను కానీ మీరు స్వయంగా చూసి నేను కానీ నచ్చితే నా కూతుర్ని ఏమన్నాను. ఇదేంద్ర నచ్చితే ఏందండి, రండి మా ఇంటికి, మా ఇంట్లో నా విద్య యొక్క రికార్డు చూడండి అని చెప్పాడు. ఆ విధంగా ఇంటికి వచ్చాడు, చూశాడు. 10-15 గెరిసెలను చూసేస్తే మొత్తం కాగితాలే. ఆ హ్యాండ్ రైటింగ్ ఈడిది కాదు, కానీ ఈడిదని భ్రమపడి మాత్రం ఎక్కడెక్కడో పారేసిన కాగితాలు, ఎక్కడెక్కడ షాపుల్లో అంగళ్ళు ఎక్కడెక్కడైతే ఉంటాయి అన్ని కాగితాలు తీసుకొచ్చి 10-15 గెరిసెల నిండా ఉంచితేలిక అబ్బా ఇతర విద్యావంతుడు అని చెప్పేసి రాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది. అయితే ఒకరోజు అల్లుడు కూతురు ఇంట్లోనే ఉన్నారు. బయట నుంచి ఒక లెటర్ వచ్చింది. అంటే రాజుకి సరిగా చదువు లేదు. పాత రోజుల్లో వంశపారంపర్యంగా రాజు పోస్ట్ వచ్చేది.
సరిగ్గా రాదు, చదవడం రాయడు. ఒక రోజు లెటర్ వచ్చింది. ఆ లెటర్ వచ్చిన తర్వాత రాజుగారు ఏం చేశాడు, అల్లుడిని పిలిచి నా విద్యావంతుడైన అల్లుడికి ఇవ్వండి చూసి చేస్తాడు. ఈ అల్లుడు కూడా చదవడం రాయడం వచ్చి చదవడం రాయడం అది వచ్చి రానట్టు వచ్చాడు. అది కలిపి రాతలో పాత రాత కదా, కలిపి రాతలో ఉంది, వీడికి అర్థం కాల. వీడేదో మామూలు బళ్ళు వాళ్ళు ఇల్లు ఎట్లా రాయాలని నేర్చుకున్నాడు, పద అమ్మ ఊ ఇల్లు నేర్చుకున్నాడే కానీ ఈ కలిపి రాత ఈ డ్రాఫ్టింగ్ గురించి తెలియదు. ఆమె ఈ లెటర్ రాగానే చూసి చదువుతూ ఏడవడం మొదలుపెట్టాడు. ఇతను ఎప్పుడైతే ఏడవడం మొదలుపెట్టాడు, రాజు, రాజు భార్య, భటులు అందరూ వచ్చి అల్లుడి కాడికి వచ్చి ఏడవడం మొదలుపెట్టారు. ఏమిరా ఏమిరా అంటే మా అమ్మగారు మా నాన్నగారు మా అమ్మగారు మా నాన్నగారు అని ఏడవడం మొదలుపెట్టారు. ఏమిటో పోయారేమో అని చెప్పేసి ఇదందరూ భటులు అందరూ ఇదే విధంగా చేశారు. సరే మామూలుగా అందరూ వచ్చేసి ఆ దారిని ఒక తెలివైన వ్యక్తి తెనాలి రామలింగం లాంటి వ్యక్తి పోతూ అవన్నీ వచ్చి చూశాడు. ఏమి రాజుగారు ఏంది పరిస్థితి ఈ విధంగా ఏడుస్తున్నాడు? ఏమి లేదు రామలింగ, అవును రామలింగడు అనేటువంటి భావంతో రామలింగ ఈ విధంగా మా అల్లుడు పెద్ద విద్యా సంపన్నుడు, ఆ కాగితంలో ఏమి రాకపోతే ఏ చెడు లేకపోతే అతను చదవలేకపోతున్నాడు అని చెప్పేసి బాగా వీళ్ళు ఏడవడం మొదలుపెట్టాడు. అవునా రామలింగడు చూసుకుని లెటర్ తీసుకొని చదివేసి, మహారాజా రాజా రాజా అన్నయ్య గారికి మీ చెల్లెలు రాయటం ఏమనగా మేము కుశలం మీరు కుశలం, మీ కూతురు పెళ్ళికి మేము రాలేకపోయినాం, దూరాభారంలో ఉండి దుర్దశలో ఉండి ఏమనుకోవద్దు, మేము తెల్లారి రేపు 2 రోజుల్లో మీ ఇంటికి వస్తాం, మీ అల్లుడిని కూతుర్ని మా ఇంటికి తీసుకోపోతామని చెప్పేసి ఇట్లు మీ చెల్లెలు అక్క అని రాసి ఉంది. ఆ 2 ముక్కలు చదవం, ఇదే ఇంతేనా ఇంతేనా ఏమని ఈ విధంగా రాజు పిలిచి ఏందిరా నాయన అన్న, నేను మీ కూతురి మీద ఆశపడి మోజుపడి పెళ్లి చేసుకున్నాను, మీ కూతురు నాకు ఒకరోజు చూశాను నేను తోటలో, ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నేను రైతు బిడ్డను, నువ్వు రాజువి, కానీ నాకు పెళ్ళినివ్వమంటే ఊరికి ఇస్తావా? కాబట్టి ఎవరైనా ఏదో ఆశ పెట్టితే కదా ఏదైనా ఇస్తారు, ఆశలో భాగంగా మోసాలు చేయడం అనేటువంటి తప్పు అనుకుంటే నీ ఇష్టము, మీరు ఏ శిక్ష వేసినా తప్పదు స్వామి, మీ కూతురి మీద ప్రేమతో నేను పెళ్లి చేసుకున్నాను, నేను మామూలుగా నేను రైతుని, రైతు కుటుంబాన్ని, నాకు ఏ వ్యసనాలు లేవు, ఉదయం నుంచి సాయంత్రం నా పొలం చేసుకొని బతికేవాడిని, రాజు కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అందరు రాజులు వచ్చారు, నేను ఒక్కటే పరాయి వాడిని, వేరే మార్గం లేదు, మీకు ఈ విధంగా నాకు చదివినట్టు కాగితాలను చూపి చేసుకున్నానండి. అప్పుడు రామలింగుడు అన్నాడు యోగ దృష్టితో చూసి, స్వామి పూర్వజన్మలో ఇతను రాజేను, ఈ జన్మలో ఇతను రైతు కొడుకుగా పుట్టాడు, పూర్వజన్మలో రాజుగా ఉండి ఎంతోమంది కింది స్థాయి వాళ్ళు మోసం చేసి మోసం చేసి అన్యాయాలు చేశాడు, ఈ అన్యాయాలు చేసిన ఈ జన్మలో ఈ విధంగా రైతు బిడ్డగా పుట్టి కష్టపడి పనిచేసుకుంటున్నాడు, కాబట్టి ఆ జ్ఞాపకాలు నీ కూతురికి మీద పడ్డాయి అతనికి. మీ కూతురు కూడా ఆ రోజుల్లో ఇతని భార్యను, ఈమె కూడా ఆయన చేసేవన్నీ సమర్థించింది కాబట్టి ఇప్పుడు ఇతను చేసేటువంటి మోసం మాటల అబద్ధాల వల్ల ఆమెకు భార్య అయిందని చెప్పేసి అందరినీ ఒప్పించి నమ్మించి ఈ విధంగా గత జన్మలో ఉన్నటువంటివి పోవాలంటే పితృదోషాలు ద్వారా వస్తాయి. కాబట్టి సూర్య భగవాను తర్పణాలు వదులుతూ ఉంటే గత జన్మ దోషాలు పోతాయి, పితృల యొక్క దోషాలు పోతాయి అని చెప్పేసి పితృదోషాలు ఏ విధంగా పోవాలనేటువంటి ఇంత కథ చెప్పారు. కాబట్టి నా వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి నన్ను ఎంకరేజ్ చేయండి. జై హింద్.